Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే అన్న. నిన్న మొలకల చెరువు KGN టమాటా మండీలో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా KGN మండీలో stock చూసుకుంటే 30,700 stock రావడం జరిగిందన్న. 30,700 stock. ఇక KGN మండీలో 25 కేజీల బాక్స్ టమాటా ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 300, 400, 500 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 500 నుంచి మొదలై 550, 600, 700, 800 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 800 నుంచి మొదలై 850, 900, 950 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. నిన్న KGN మండీలో 25 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 1000 రూపాయలు వేశారన్న, 1000 రూపీస్. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు 600 నుంచి 700, 800 వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లన. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.